ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఈయన గురించి తెలియని వారు ఎవరు ఉండరు. రాజకీయాల మీద మినిమం అవగాహన ఉన్న వాళ్ళందరికీ ఈయన తెలుస్తుంది. మాజీ ఎంపీ, రామోజీరావు గారి కేసు విషయంలో కీలకంగా వ్యవహరించిన ఆయన ఒక అడ్వకేట్ కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన ఏం మాట్లాడినా సెన్సేషన్ అవుతూ ఉంటుంది. పైగా రాజశేఖర రెడ్డి గారితో కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఉండవల్లి సర్వేలో కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చాయనేది, ఆయన మరి రోడ్డు మీదకి వెళ్ళి సర్వే చేశారా లేదనేది పక్కన పెడితే ఆయన మాట్లాడిన మాటలు, లేదంటే ఆయనకున్న అవగాహన, ఆయనకున్న అనుభవంతో ఆయన చెప్పింది, ఎవరి సర్వే వాళ్ళది అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఈయన రాజకీయ విశ్లేషకుడిగా మారారు కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇప్పుడు ఏ పార్టీలో ఆయన లేరు కాబట్టి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ Janasena కాంబో చాలా స్ట్రాంగ్గా ఉంది అంటూనే వైసీపీ కాన్ఫిడెన్స్ కూడా వేరే లెవెల్లో ఉంది అని చెప్పడం, అంటే మళ్ళీ మేమే వస్తామని Jagan లో కనిపిస్తున్న ధీమా ఏదైతే ఉందో ఆ ధీమా టీడీపీ Janasena కూటమిని షేక్ చేసే అవకాశం ఉంటుంది అంటున్నారు ఈయన. అంటే Jagan చెప్పిన మాటలను ఆయన క్యాడర్ చాలా బాగా విశ్వసిస్తుంది, పైగా సంక్షేమం అనేది ఆయనకి బాగా కలిసి వస్తుంది అనే ధీమా అయితే ఆ పార్టీలోనూ జగన్మోహన్ రెడ్డి గారిలోనూ చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనేది. అయితే ఈయన చెప్తున్న లెక్కలు ఏంటంటే, ఆయన చాలా ఎన్నికలు చూశారు, మధ్యతరగతి వర్గాలు ఏ ప్రభుత్వాన్ని అయితే ద్వేషిస్తాయో దిగువ వర్గాలు అదే ప్రభుత్వానికి పట్టం కడతాయి అనేది. ఎందుకంటే ఆ సెక్షన్లు ఎప్పుడూ కూడా పై వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కొంత గుర్రుగా ఉంటాయి అనేది ఆయన చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పుడు మధ్యతరగతి వర్గాలు అర్బన్ ఓటింగ్ అంతా తమకుందని టీడీపీ అనుకుంటుంది, అంటే వాళ్ళు ద్వేషిస్తున్నారు వైసీపీని. అప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తారు, ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఏ పార్టీని ద్వేషిస్తారో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఈయన చెబుతున్న లెక్క. అంటే ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్నది అదే, టీడీపీ Janasena పొత్తు ఖచ్చితంగా అడ్వాంటేజ్ అవుతుంది Jagan కి అనేది. ఆ పార్టీకి గతసారి ఆరు శాతం ఓట్లు వచ్చాయి, ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, పది శాతం వరకు పెరిగే అవకాశం ఉంటుంది ఈ కూటమికి. అంతే తప్ప ఓటమి అనేది ఖాయం, వైసీపీ గెలుపు అనేది ఖాయం అన్నట్టుగానే ఈయన సర్వే ఉంది, ఈయన విశ్లేషణ ఉంది. అంతే తప్ప ఇంకా ఇంతకు మించి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటనేది అయితే ఈయన ఏం చెప్పలేదు. కానీ ప్రస్తుతం ఏపీలో సీట్ల షిఫ్టింగ్ మీద కూడా ఈయన కొన్ని లెక్కలు చెప్తున్నారు. పాలిటిక్స్లో గివ్ అండ్ టేక్ పాలసీ ఉంటుంది, సీట్లు కోరుకున్న వారు కోల్పోయిన అధిక వారికి అధినాయకత్వం నచ్చప్పే విధానం బట్టి అక్కడ పరిస్థితి ఉంటుంది అనేది. ఇవన్నీ ఇంకా పార్టీలో అంతర్గతంగా జరిగేవి, అందరికీ తెలిసినవి, ఈయన అనుభవంతో చెప్పారు. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితిని కాస్తంత దగ్గరగా కరెక్ట్గానే అంచనా చేశారేమో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. చూద్దాం.